తాళ్లూరు మండలం నాగంబొట్లపాలెం గ్రామంను సోలార్ మోడల్ గ్రామంగా ఎన్నుకోవడం జరిగింది. గ్రామంలో పీఎం సూర్యఘర్ పథకం సోలార్ ఎనర్జీ పై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి గ్రామంలోని ప్రజలకు సోలార్ వల్ల ఉపయోగాలు గురించి గ్రామ ప్రజలకు తెలియపరిచారు. మా executive engineer, deputy executive engineer, Darsi, assistant executive engineer, Talluru అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. దర్శి ఈఈ పాలగిరి శ్రీనివాసులు, దర్శి ఇన్ఛార్జ్ డీఈ డివి కృష్ణారెడ్డి, AEV Srinivasarao, line inspector VVS Kantharao, line men K. Venkateswarlu పాల్గొన్నారు.
కిలోవాట్కి లక్ష రూపాయలు ఖర్చు అయ్యేది. ఒక కిలోవాట్ పెట్టాలంటే ఒక లక్ష రూపాయలు, రెండు కిలోవాట్లు పెట్టాలంటే రెండు లక్షలు అయ్యేది. గతంలో సబ్సిడీ కూడా లేదు. ఇప్పుడు దేశం మొత్తం మీద ఎక్కువగా ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఎక్కువ జనరేషన్ ప్యానల్స్ తయారు చేశారు. ఖర్చు అది దగ్గర దగ్గర డెబ్బై వేలకే వచ్చింది. సో ఇప్పుడు కొనుక్కోవాలంటే ఒక డెబ్బై వేలకి, ఇంకా క్యాష్ డౌన్ చేస్తే ఇంకా తగ్గించవచ్చు. సో డెబ్బై వేల రూపాయలు ఒక కిలో వాట్కి అవుతుంది. దాంట్లో ముప్పై వేలు సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అంటే మనకు ప్యానల్ నలభై వేలకే వస్తుంది. అది దాదాపు పాతికేళ్ల నుంచి ముప్పై ఏళ్ల వరకు ఉత్పత్తి చేస్తుంది కరెంట్. సో కాబట్టి ఇంకా అంతకు మించి కూడా, ఎందుకంటే ఇంట్లో పైన పెట్టుకుంటాం కాబట్టి దాన్ని ఎవరు డ్యామేజ్ చెయ్యం కాబట్టి, డ్యామేజ్ చేసేది లేదు కాబట్టి మీరు దాని మీద నిరంతరం యాజ్ లాంగ్ యాజ్, ఎందుకంటే సూర్యుడు నిరంతరాయంగా ఉంటాడు, నిరంతరాయంగా విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. సో కాబట్టి మనము అలా ప్రతి ఒక్కరూ ఎవరికి వాళ్ళు ప్రోత్సాహం ఇచ్చి ఎవరికి వాళ్ళే ఒక జనరేటింగ్ స్టేషన్ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకోవాలి అని ప్రధానమంత్రి గారు చెప్పారు. మన స్టేట్ కూడా, మన సీఎం గారు కూడా దాన్ని బాగా ఎంకరేజ్మెంట్గా చేసుకొని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కాకపోతే ప్రధానమంత్రి రాష్ట్రంలో మాత్రం చాలా ముందుగా అందరూ అవకాశం వస్తే వాళ్ళందరూ టకటక పెట్టేసుకుంటున్నారు, అప్లికేషన్ పెట్టుకొని త్వరగా. అంటే దీనికి ఫలాని దానికి ఇంత అనేది ఏం లేదు. ఎవరు దేశం మొత్తం మీద పోటీ అయిపోతే ఆ రోజు ఆయన ప్రధానమంత్రి గారు ఒక మాట అంటే అక్కడితోటి బంద్ చేస్తారు, తర్వాత సబ్సిడీ లేకుండా. ఇప్పుడు చాలామంది గతంలో, ఇప్పుడు ఒంగోలులో చాలామంది ఈ సబ్సిడీ లేకుండా ఉన్నప్పుడు పెట్టుకున్నారు, మరి మేము పెట్టుకొని మిస్ అయిపోయింది మాకు అనుకుంటున్నారు. ఇప్పుడు మనం తాళ్ళూరు పక్కన ఈస్ట్ గంగవరంలో మీ దగ్గర మీ సేవ ఒక ఆయన ఉంది, సుబ్బారావు, ఆయన పేరు వెంకట సుబ్బారావు. ఆయన బిల్లు చూస్తే ఇదివరకు ఎప్పుడు నాలుగు వేలు ఐదు వేలు వచ్చేది, ఇప్పుడు బిల్లు మూడు వందలు అట్లా వస్తుంది. ఆయన సోలార్ పెట్టుకున్నాడు నాలుగు కిలో వాట్. మీరు చూడండి, నిన్న నేను వస్తా వస్తా ఇప్పుడు పైకి ఎక్కి చూసి వస్తున్నా, చాలా చక్కగా నాకు బిల్లు బాగా తగ్గింది సార్. అప్పుడు నాకు ఇంత మీరు ఇప్పుడు ఇప్పుడు ప్రమోట్ చేసినంత లేదు, నాకు చాలా.